ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఎంతో చక్కగా సాగుతూ ఉంది Kartheeka పురాణము. ఇక 23వ అధ్యాయంలోకి మనం చేరుకున్నాము. కార్తీక మాసము చాలా పుణ్యమైనటువంటి కాలము. కలవారి కోడలు కడవ కడిగినంత సేపులో ఆ కాలం అనేది, పుణ్యకాలం అనేది గడిచిపోతూ ఉంటుంది. అంటే అంత సూక్ష్మంగా వేగంగా త్వర త్వరగా గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి వేకోజామునే లేచి ఒక గంట ముందు లేచి ప్రశాంతంగా నిదానంగా పూజ చేసుకోండి, హడావిడి పడకండి. 23వ అధ్యాయము శ్రీరంగ Kshethramuna పురంజయుడు ముక్తి పొందుట. మరి ఏ విధంగా రాజ్యము తిరిగి శత్రురాజుల నుంచి వెనక్కు మరి విజయంతో పోరాడి గెలుచుకున్న తర్వాత యుద్ధంలో పురంజయుడు మరలా ఏ విధంగా శ్రీరంగ క్షేత్రమునకు పురంజయుడు వెళ్ళి Mukthini పొందాడు అనేటటువంటి కథ 23వ అధ్యాయము. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి పురంజయుడు ఆ తర్వాత ఏమి చేశాడు విజయం సాధించిన తర్వాత అని అడుగగా అత్రి మహాముని ఇట్లా చెప్తూ ఉన్నారు. కథనంతటిని కూడా ఇలా కొనసాగింపుగా చెబుతూ ఉన్నారు. కుంభ సంభవ, ఇక పురంజయుడు కార్తీక వ్రతాచరణ, కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా ప్రభావము ఎరిగి తెలుసుకొని దాని మహత్యాన్ని తెలుసుకొని అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రువు రాజులందరినీ ఓడించి తన రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడట పురంజయుడు. తన యొక్క విష్ణు భక్తి వల్ల ఇక గొప్ప పరాక్రమవంతుడు, భక్తులు చాలా పరాక్రమవంతులు, గొప్ప పరాక్రమవంతులు, పవిత్రులు, సత్యదీక్ష తత్పరులు, అలాగే నిత్యాన్న దానులు, అలాగే భక్తి పరాయణులు, భక్తి ప్రియవాదులు, తేజోవంతులు, వేద వేదాంగ వేతలు అయి ఉంటారు. అది భక్తికి ఉండేటటువంటి భగవంతుడు వారికి ఇచ్చేటటువంటి శక్తి, అన్ని సుగుణాలు ఉంటాయి. ధైర్యానికి ధైర్యము, సౌమ్యానికి సౌమ్యము, సౌమ్యంగా ఉండేటప్పుడు సౌమ్యంగా ఉండాలి, వీరోచితంగా పోరాడవలసి వచ్చినప్పుడు పోరాడాలి. అప్పుడు అమ్మో నేను పోరాడను ఇంట్లో దాక్కుంటాను అంటే అది పిరికి వాళ్ళ లక్షణము. అసలు యుద్ధం అంటూ చేయదలిస్తే వీరుడై యుద్ధంలో మరణించిన మంచిదే, కానీ పిరికి పందెలాగా దాక్కోవడం, దూరడము, పారిపోవడం ఇదంతా పిరికి పందెల లక్షణము. రాజైనా సరే మరణించినా పర్వాలేదు, యుద్ధంలో మరణిస్తే దేవదుందువులు మోగించుకుంటూ మంచి శబ్దాలు చేసుకుంటూ పుష్పక విమానం వస్తుంది. మరి అటువంటి వీరుల్ని యోధుల్ని వైకుంఠానికి స్వర్గానికి తీసుకెళ్ళటానికి వేద వేదాంగాలు అన్నీ కూడా వేతయ్యై ఉండెను, వేద వేదాంగ వేతయ్యై ఉండెను. మరి అనేక శత్రువులను దిశ దశలా కూడా జయించి, శత్రువులందరినీ జయించి దశ దిశలా తన అఖండ ఖ్యాతిని ప్రసరింపజేసెను. అన్ని రాజ్యాలకు తన యోధత్వాన్ని, వీరత్వాన్ని, శూరత్వాన్ని గురించి విస్తరింపజేశాడట పురంజయుడు.
ఇక శత్రువులకు సింహస్వప్నమై దురంధరుడై Kartheeka వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్ వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. గొప్ప కోటి రెట్ల ఫలితం వస్తుంది Kartheeka వ్రతము ఆచరించడం వల్ల. అగణిత పుణ్యఫలం అది. కోటి రెట్ల ఎన్ని రెట్ల అని కూడా సరిగ్గా చెప్పడానికి ఉండదు. ఎంతో పుణ్యం వస్తుంది. మారాడట పురంజయుడు. అమ్మో ఈయనతో పెట్టుకుంటే మనకెందుకు వచ్చిందని శత్రువులందరూ కూడా వెనక్కు తగ్గారట. అరిషడ్ వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏళ్ళ అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. ఇక దుర్మార్గాన్ని విడిచిపెట్టి సత్పురుషుడై అన్ని సత్కార్యాలు సత్కర్మానుష్ఠానాలు చేస్తూ మంచి పనులు చేస్తూ అన్ని అన్నదానాలు అన్ని దానాలు చేస్తూ భూదానము అన్ని దానాలు గోదానాలు అన్ని చేస్తూ రాణించుచుండెను. ఆయనను తనకు తృప్తి లేదు. ఎందుకో పురంజయుడికి ఎంత రాజ్యం వచ్చినా, ఎన్ని ఎన్ని నగలు బంగారాలు, ఎన్ని భూములు, మరి భార్య కొడుకు ఎంతమంది ఉన్నా ఏమిటో తెలియనటువంటి లోటు, తృప్తి లేదు. ఏముందిలే అన్నటువంటి ఒక వైరాగ్యం వచ్చిందట పురంజయుడికి. ఏ దేశమున ఏ కాలమున ఏ నక్షత్రమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించి కృతార్థునగున అని విచారించుచుండగా కేవలం శ్రీహరి మహిమ వల్లే రాజ్యం వెనక్కి తెచ్చుకున్నాడు కాబట్టి అప్పటి నుంచి ఒకలాంటి వైరాగ్యం వచ్చింది. ఏ క్షేత్రంలో వెళ్ళి, ఏ దేశానికి వెళ్ళి, ఏ కాలమున ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించిన ఎడల కృతార్థునగున అని చెప్పి ఇక శ్రీహరి గురించి ఆలోచిస్తూ ఉన్నాడట. ఇది వరకు డబ్బు గురించి ఆలోచించే పురంజయుడు ఇప్పుడు కేవలం శ్రీహరి గురించే ఆలోచిస్తున్నాడు. మంచి పరిణామము, భక్తుడిగా మారాడు కాబట్టి మంచి పరిణామం. ఇలా దొంగల నుంచి భక్తులుగా మారిన వాళ్ళంటే ఇంకా ఇష్టం భగవంతుడికి. కాబట్టి ఇలాంటి వాళ్ళ ప్రేమ చాలా బాగుంటుంది, అంటే ఇంకా బలపడుతుంది, చరిత్రలో నిలిచిపోతారు ఇటువంటి వాళ్ళు. మొదట తెలిసి తెలియక ఏవో పిచ్చి పనులు చేయటము, తర్వాత మొత్తం విష్ణువుకి అంకితమైన వారంటే విష్ణువుకు చాలా ఇష్టం. అలా విచారిస్తూ ఉన్నాడట, ఏ క్షేత్రానికి వెళ్ళనా, ఎక్కడ సందర్శించనా, ఆయన కరుణ ఎట్లా పొందను నేను అని చెప్పి కృతార్థుణ్ణి ఎలా అవుతాను, నేను చేసిన పాపాలని ఎలా నివృత్తి అవుతాయి, మరి పూర్వం చేసిన పాపాలు ఉన్నాయి కదా అవే పదే పదే గుర్తొస్తున్నాయట. కృతార్థుణ్ణి అగుదునా అని తనను తానును ప్రశ్నించుకుని విచారిస్తూ ఉన్నాడట పురంజయుడు. ఒకానొక నాడు అశరీరవాణి ఇలా పలికిందట, పురంజయ్య, కావేరీ నదీ తీరమున శ్రీరంగ క్షేత్రము అనేటటువంటి ఒక క్షేత్రం ఉన్నది. నువ్వు విచారించవలసిన పనేమి లేదు, నీ తప్పును తెలుసుకున్నావు కదా, ప్రాయశ్చిత్తానికి మించినటువంటి ఇంకొకటి ఏమీ ఉండదు, అదే సమాధానము. నీ ప్రాయశ్చిత్తమే మరి నీ దోషాలన్నీ నివృత్తి కావడానికి నువ్వు తప్పు చేశాను ఒప్పుకున్నావు, ఇంకొకటి ఏమీ ఉండదు, అదే సమాధానము. నీ ప్రాయశ్చిత్తమే మరి నీ దోషాలన్నీ నివృత్తి కావడానికి నువ్వు తప్పు చేశాను ఒప్పుకున్నావు కాబట్టి అక్కడికి వదిలేసే, విచారించడం మానేసి ఒకానొక నాడు ఇలా అశరీరవాణి పలుకుతూ ఉన్నట. శ్రీరంగ క్షేత్రము రెండవ వైకుంఠము అని పలికేదరు అందరూ కూడా. మరి నీవచ్చటకే శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము, నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి నొందుదువు అని పలికాను. కొంతమందికి అన్నీ ఉంటాయి, కానీ చిన్న వయసులో వైరాగ్యం వచ్చేస్తుంది. వారు దేవుడి చెంత ఉన్నంత వరకు బాగానే ఉంటారు, మళ్ళీ సంసారంలో మరలా వచ్చేసరికి ఎందుకో ఎన్ని షడ్ రుచులతో భోంచేసినా ఎంత మంచి అలంకారాలున్నా వాళ్ళు తృప్తిగా ఆనందంగా ఉంటారు. ఆ దేవుడి దగ్గర ఉంటేనే వాళ్ళు హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. ఇలాంటి వాళ్ళకి తప్పకుండా మోక్షం కలుగుతుంది. అంటే వాళ్ళకు భగవంతుని సన్నిధిలోనే ఉంటేనే వారి ఆత్మ ఇష్టపడుతుంది పరమాత్మను చేరుకోవాలని చెప్పి. వీరికి మోక్షం ఎందుకు రాదు? ఖచ్చితంగా భగవంతుడు ఇటువంటి వాళ్లను మమేకం చేసుకుంటాడు. కాబట్టి నీవా సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తికై నొందుదువు. ఇక శ్రీరంగ స్వామిని దర్శించి అక్కడ అర్చించు. దీనినే రెండవ వైకుంఠం అని పిలుస్తూ ఉంటారు. ఇది సరిగ్గా కావేరీ నదీ తీరమున శ్రీరంగ క్షేత్రం అని పిలుస్తూ ఉంటారని అశరీరవాణి పలికిన తర్వాత అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని మొత్తము వంట పట్టించుకొని ఆ మాటలన్నీ కూడా రాజ్య భారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా మార్గమధ్యం ఉండేటటువంటి పుణ్యక్షేత్రములన్నీ కూడా దర్శించుకుంటూ మధ్యలో వచ్చేటటువంటి క్షేత్రాలన్నీ ఒక్కొక్కటిగా దర్శించుకుంటూ ఇక ఆయా దేవతలను సేవించి ధ్యానించి అన్ని దేవాలయాల్లో తనకు వచ్చినటువంటి స్తోత్రాలన్నీ పఠించి ఇక పుణ్య నదుల్లో వెళ్తున్న దారిలో ఎన్ని నదీ తీర్థాలు పుణ్య నదీ తీర్థాలు ఉన్నాయో అన్ని నదీ తీరాల్లో కూడా పుణ్య స్నానాలు ఆచరించి ఇక శ్రీరంగమునకు చేరుకొనెను పురంజయుడు. మరి ఇతను అయోధ్య రాజు సూర్యవంశానికి చెందినవాడు అని చెప్పుకున్నాం కదా. కావేరీ నది రెండు పాయలుగా ప్రవహించుచుండగా ఇక మధ్యనున్న శ్రీరంగనాథాలయము ఇక శేషశయ్యపై పవలించుచున్న శ్రీరంగనాథుని గాంచి ఇక ఆయన్ని చూసి ఒక్కసారిగా పరవశించిపోయాడట. మరి పురంజయుడు అసలే ఆయన దర్శనం గురించి ఎంతో విచారంగా ఏదో తెలియని వెలితి బాధ తొలచివేస్తుందట పురంజయుడిని. ఇక చేతులు జోడించి పరవశం పొంది, దామోదర గోవింద, భగవంతుని యొక్క భక్తిలో ఆ తియ్యదనము కమ్మదనము తెలిస్తే వెనక్కు ఇక వెళ్ళడం అంటూ జరగదండి. ముందుకు వెళ్తే వెళ్తూనే ఉంటారు ఆ భగవంతుని చింతనలో.
దామోదర చేతులు జోడించి దామోదర హృషికేశ గోపాల నందనందన హరే కృష్ణ కార్తీక దామోదర నారాయణ గోవింద కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద గోపాల పురాణ పురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజనం భక్తరక్షకం గజేంద్ర మోక్షకారక ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని ఇక విష్ణు స్తోత్రములు పఠించి ఇక కన్నీళ్లు వచ్చాయట పురంజయుడికి. అంత భక్తిలో మమేకమైపోయాడు పురంజయుడు. ఏదో తెలియనటువంటి ఒక వైరాగ్యము ఆవహించింది పురంజయుడిని. కార్తీక మాసమంతయు కూడా శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అంటే కుటుంబ సమేతంగా కూడా అయోధ్యకు బయలుదేరాను. కుటుంబం అంతా కూడా ఆ క్షేత్ర దర్శనం చేసుకుని తిరిగి మరలా ఆ కార్తీక మాసమంతా అక్కడ గడిపి తిరిగి మరలా తమ రాజ్యానికి వచ్చేశారు, అయోధ్యకు వచ్చేశారు. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రత మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ కూడా సిరి సంపదలతోటి, పాడి పంటలతోటి, ధన ధాన్యాదులతోటి, ఆయురారోగ్యములతోటి ఇక అందరూ కూడా నుండెను. ఇతను చేసినటువంటి రాజుకు పుణ్యం ఉంటే రాజ్యం కూడా బాగుంటుంది కాబట్టి ఇతను చేసినటువంటి కార్తీక వ్రత మహత్యము వలన వ్రతాచరణ, పుణ్యక్షేత్ర దర్శనము, దారి పొడుగున ఎన్ని దేవాలయాలు ఉంటే అన్ని దేవాలయాల దగ్గర ఆగి సేవించడము, స్తోత్రాలు చదవడం, పఠించడం, ధూపదీప నైవేద్యాలు అలా పెట్టడము, బయలుదేరడము, మళ్ళీ ఇంకొక ఆలయంలో వెళ్ళడం, అలా పెట్టడము, కైంకర్యం చేయడం, అలా ముందుకు వెళ్ళడం. అలా చివర రంగనాథ స్వామి క్షేత్రంలో రంగనాథ స్వామిని పవలించుచుండేడి స్వామిని చూసి ఎంతగానో పరవశించిపోయాడట. తన జన్మ లక్ష్యం అయిపోయింది స్వామిని చేరడము, స్వామిని చూడడము. ఇక రాజ్యం మీద కూడా పెద్దగా వ్యామోహం లేదు పురంజయుడికి. ఉంటే ఉన్నారులే అన్నట్టుగా ఉంది తప్ప మొత్తము హృదయం అంతా కూడా ఆ హృదయ స్థానంలో భగవంతుడే వచ్చి కూర్చున్నాడా అన్న చందంగా ఉంది పురంజయుడి పరిస్థితి. ఎక్కడి నుంచి ఎలా మారాడు పురంజయుడు, అలా ఉంటుంది భక్తి ప్రభావము. చెడు నుంచి మంచికి మారాడు. ఇక ప్రజలందరూ రాజ్యమందలి సిరి సంపదలు, అష్టైశ్వర్యములు, పాడి పంటలు, సమయానికి వర్షాలు కురవడము, ధన ధాన్యాలతోటి ఆయురారోగ్యాలతోటి చక్కగా అందరూ పిల్ల పాపలతోటి హాయిగా ఉండేవారట. ఈయన కూడా అందరినీ కుటుంబంగానే భావించేవారట. ఇదివరకు లాగా దోచుకోవడం అటువంటివి ఏమీ లేవు. అయోధ్య నగరమున దృఢతర ప్రాకారములు కలిగిన తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహరమైన గోపురాదులతోటి ఇక చతురంగ సైన్య సమేతుడై సైన్య సంయుతుడై ఉండేటటువంటి ఈ పురంజయుడు ప్రకాశించుచుండెను. సైన్యము బాగుంది, అంత యంత్ర ద్వారాలు ప్రాకారాలు కట్టడం కూడా, రాజు మంచివాడైతే కట్టడాలు కూడా చాలా మరి అలా దృఢంగా దృఢతర ప్రాకారాలు, మనోహరమైనటువంటి గృహాదులతోటి చతురంగ సైన్య సంయుతుడై ఇక పురంజయుడు ప్రకాశించుచుండగా అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై, వీరులు కూడా చాలా యుద్ధ నేర్పులై రాజనీతి గలవారై, యుద్ధం చెయ్యాలి కానీ రాజనీతి తప్పకూడదు, ధర్మం తప్పకూడదు, అది వీరుల లక్షణము. ఏదో గెలిచేశామంటే అలా కాదు, ధర్మంగా రాజనీతి తప్పకుండా, దైవనీతి తప్పకుండా, ఆత్మనీతి తప్పకుండా యుద్ధం చెయ్యాలి. అది గెలవడం అంటే. దొంగ దెబ్బ తీయటం గెలవడం అనరు. ఇక రాజనీతి గలవారై వైరి గర్భ నిర్భేదికులై, వైరి గర్భ నిర్భేదికులై ఎవరితోనూ వైరం పెట్టుకోకుండా నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఇక ఈయన ఇలా భక్తిలోకి వెళ్ళడం ద్వారా వైరి గర్భ నిర్భేదికులై అంటే వైరులు కూడా ఏమిటోలే ఈయన భక్తి మార్గంలో వెళ్ళాడు, ఈయనతోటి మనకెందుకు వచ్చింది, మరి భక్తుల జోలికి వెళ్తే వారికే నష్టమని తెలుసుకొని నిరంతరము కూడా మరి వాళ్ళని అలా వెళ్ళటానికి కూడా మరి సైన్యము ఎక్కువ ఉంది, సింహస్వప్నుడై ఉన్నాడు కాబట్టి ఇతని రాజ్యం జోలికి ఎవ్వరూ కూడా శత్రురాజులు వచ్చేవారు కాదట. నిరంతరము విజయశీలురై ఆ నగరమందలి అంగనామనులు హంస గజ గామినులు పద్మ పత్రాయత లోచనులై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహ కుచ పీనత్వము ఇక కలిగి రూపవతులై శీలవతులై గుణవతులై ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ రాజ్యంలో ఉండేటటువంటి స్త్రీలు చాలా శోణిత్వము, వీరత్వము, కటిత్వము, సూక్ష్మత్వము, మధ్యత్వము, సింహత్వము, ఏ క్షణంలో ఏ సమయంలో ఏ సందర్భంలో ఎలా ఉండాలో అలా మరి నవదుర్గలు అంటారు చూడండి, ఆ విధంగా ప్రవర్తించేవారట. ధైర్యంగా ఉండాల్సినప్పుడు ధైర్యంగా, సౌమ్యంగా ఉండాల్సినప్పుడు సౌమ్యంగా, ఇక కలత్వము అంటే నాట్యంలో ఇవన్నీ సంగీతంలో ఇక ఖ్యాతి కలిగి ఉండేవారట, గుణవంతులై శీలవంతులై ఉండేవారట. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ఇక ప్రౌఢులై వయోయోగ రూప లావణ్య సంపన్నులై సదా మోహన హాసాలంకృత ముఖశోభితులై ఉండిరి. ఆ నగరంలో ఉండే వెలయాండ్రులు కూడా ఇక అక్కడ వ్యభిచారం అనేది జరగకుండా చూసి వారందరినీ కూడా కళకు ఉపయోగించి మంచిగా కళాకారులుగా తీర్చిదిద్ది పట్టణ కులాంగులను పతి శుశ్రూష పరాయణులై సద్గుణాలంకరణ భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరి. కులాంగనలు ఎప్పుడు కూడా పతి శుశ్రూష చేసేలాగా మరి చూస్తూ జాగ్రత్త పడుతూ ఉండేవారట. పతి నీడలో ఉంటేనే కదా సతికి మోక్షము అని ఒక నానుడిని విస్తరింపజేశారు. పురంజయుడు శ్రీరంగ Kshethramuna Kartheeka మాస వ్రతము ఆచరించడము, సతీ సమేతుడై ఇంటికి రావడము, అయోధ్యకు తిరిగి వచ్చి సుఖముగా ఇలా ఉండేవాడట.
ఇలా సుఖముగా జేరెను. పురంజయుని రాక విని పౌర జనాదులు మంగళ తూర్య ధ్వనులతోటి ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టిరి. ఇక అంతా కూడా ఊరేగించి పురంజయ కుటుంబాన్ని, పరివారాన్ని ఇక మరి రాజ్యానికి తీసుకువచ్చారు. అతడు ధర్మాభిలాషయై దైవభక్తి పరాయణుడై శ్రీహరి భక్తుడై రాజ్యపాలనము మొనర్చెను. కొంతకాలము ఇలా గడిచిన తర్వాత వృద్ధాప్యము వచ్చిందట పురంజయుడికి. వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలు వదులుకొని, మొదటి నుంచే కొంచెం వైరాగ్యంగా ఉండేటటువంటి పురంజయుడికి ఇప్పుడు పూర్తిగా వాంఛలనేవి పోయినవి. ఐహిక వాంఛలన్నీ కూడా వదులుకొని తన కుమారునికి పురంజయునికి పుత్ర సంతతి కలుగుతుందని వశిష్ఠుల వారు పూర్వం చెప్పారు కదా. ఇక మరి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి ఆ కుమారుణ్ణి ఇక తాను వానప్రస్థానానికి వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకు అరణ్యమునకు ఏగెను. కొంతమంది అన్నీ ఉంటాయి, చాలా కోట్ల కోట్ల ఆస్తులు ఉంటాయి, కానీ తృప్తి ఉండదు. ఏంటో ఏదో తెలియని వైరాగ్యము ఆవహించి ఉంటుంది. అవన్నీ విడిచిపెట్టి ఎక్కడో అడవికి వెళ్ళి వారికి ఇష్టదైవాన్ని ప్రార్థించుకుని అలా ధ్యానంలో ఉంటేనే వారి ఆత్మకు తృప్తి, సంతృప్తి, లేదా ఏదో తెలియని బాధ ఆవహిస్తుంది వాళ్ళను. అదే పరిస్థితి కలిగింది పురంజయుడికి కూడా. అన్నీ మరి త్యజించి అన్నిటి మీద విరక్తి కలిగింది. ఇక ఎటువంటి ఐహిక వాంఛలు కూడా, వాంఛ లేకపోవడమే మోక్షము. నాకు అది కావాలి ఇది కావాలంటే ఇంకేం మోక్షం వస్తుంది? పుడతారు చస్తారు, పుడతారు చస్తారు. అలా కాదు, నాకు అసలు ఏమీ వద్దు అనుకున్న వాడికి మోక్షం కలుగుతుంది. ఇలా కుమారుడికి మరి పట్టాభిషేకం చేసి, నాయన రాజ్యభారాన్ని నువ్వు చూసుకో, నాకెందుకో ఈ ఐహిక వాంఛల మీద మరి ఏమి మమకార వికారాలు లేవు, నేను వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోవాలి, నాకు అక్కడ శ్రీహరి ధ్యానం చేసుకోవాలి, అప్పుడే నాకు నా ఆత్మకు పరిపూర్ణత, నాకు మనశ్శాంతి అని చెప్పి కుమారుడికి అన్ని సూక్ష్మ ధర్మాలు, మరి యుద్ధం చేయవలసి వస్తే ఏం చేయాలి అవన్నీ కూడా నేర్పించి అన్ని రహస్యాలు చెప్పి ఇక అరణ్యాశ్రమము వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకు వెళ్ళిపోయాడట పురంజయుడు. అతడు ఆ వానప్రస్థాశ్రమం నందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతము ఆచరించుచు క్రమక్రమంగా అక్కడే ఇంతకుముందు శ్రీరంగ క్షేత్రంలో సపరివారంగా మరి పూజలు, కార్తీక వ్రత మహత్యమును వ్రతాచరణ చేసినటువంటి పురంజయుడు ఇప్పుడు వానప్రస్థాశ్రమంలో అరణ్యంలో అంతే బాగా కార్తీక వ్రత నియతిని వ్రతాచరణను కొనసాగిస్తున్నాడు. ఇలా క్రమక్రమంగా చేయడంతో వృద్ధాప్యం కారణంగా శరీరము ఉడుగుటచే క్షీణించుటచే మరణించి వైకుంఠమునకు పోయాను. ఇక జీవించినంత కాలము శ్రీహరి భక్తుడిగానే జీవించాడు, ఆయన గురించే బాధపడ్డాడు, అన్నీ కూడా ఆచరించాడు. కాబట్టి పూజలన్నీ, కార్తీక వ్రతాచరణ ఇవన్నీ కూడా నిష్టగా ప్రతి ఏటా కూడా చేశాడు. కాబట్టి దేవదుందుబులు మ్రోగించుకుంటూ విష్ణుదూతలు వచ్చి పురంజయుణ్ణి స్వర్గానికి ఇక వైకుంఠానికి తీసుకుని పోయారు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత పుణ్య ఫలప్రదాయమైన మహత్యము కలది. దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివించిన వారికి, వినిన వారికి, వినిపించిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి ఇక కలుగుతుంది. ఇదంతా కూడా త్రయోవింశాధ్యాయము 23వ రోజు పారాయణం అండి. ఏ విధంగా పురంజయుడు శ్రీరంగ Kshethramuna Mukthini పొందాడు, అలాగే వానప్రస్థాశ్రమము ఏ విధంగా చేశాడు, అన్నీ ఉండి కూడా వదిలేసి శ్రీహరి మీద మమేకమై ఆత్మ ఆయనలో మమేకమైంది, ఆత్మ పరమాత్మతో మమేకమైంది పురంజయుని ఆత్మ. కాబట్టి ఇక భగవంతుణ్ణి చేరుకోవాలనే అన్నిటి మీద విరక్తి కలిగింది. ఐహిక వాంఛల మీద, కుటుంబం మీద, రాజ్యం మీద, పుత్రుడి మీద, ఎవరి మీద మోహం లేదు ఆయనకి. లేక లేక పుట్టాడు పుత్రుడు అని ఏమి కూడా లేదు ఆయనకి. శ్రీహరి గురించే చింతన ఎప్పుడు కూడా. కాబట్టి కడకాకరికి భగవంతుని గురించే మరి శ్రద్ధ ఉన్నప్పుడు, అక్కడే మన ధ్యానము నిలుస్తున్నప్పుడు భగవంతుడే మనల్ని స్వీకరిస్తాడు అన్న దానికి పురంజయుని కథ ఏ విధంగా ముక్తి పొందాడు అనేటటువంటి కథ ఒక ఉదాహరణ అని తెలియజేస్తూ, లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.